ఈ లోకంలో శృంగారం అనేది ప్రతి మనిషికి ఎంతో అవసరం. ఎందుకో తెలుసా? ఒకరు నీ పక్కన ఉంటే నీ స్థాయి పెరిగే కన్నా నువ్వు పక్కన ఉంటే వాళ్ళ స్థాయి పెరిగే స్థాయికి నువ్వు రావాలి. అది అసలు సిసలైన విజయం అంటే. నీవు అతి సామాన్యుడివే కావచ్చు, కానీ నీలో ఉన్న అతి చిన్న సమర్థనైనా గుర్తించి నిన్ను గౌరవించే వాళ్ళని నువ్వు గౌరవించి, నిన్ను పనికిరాని వాడిగా భావించే వాళ్ళని నువ్వు ఎప్పుడు కూడా అస్సలు ప్రేమించకు. అర్థమైందా? మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడతారు అని అనుకుంటారు, కానీ దాదాపు బాగుపడిన వాళ్ళందరూ ఇతరుల్ని మోసం చేసిన వాళ్లే కదా. ఎంత విచిత్రమో చూడు. గర్వంతో ఉండవద్దు, దేవుడి ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండకు, స్నేహితులను కోల్పోతావు. కోపంతో ఉండకు, నిన్ను నువ్వే కోల్పోతావని నువ్వు తెలుసుకోవాలి. ఇవి చాలా ప్రమాదకరమైనవి. మనిషి కర్మలను బట్టి ఏర్పడిన మనసు, మనసు చేసే ఆలోచనలను బట్టి మనిషి ఈ విధంగానే జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. కోరికలనేటివి సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, తీరం చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి కూడా ఇంకా ఏదో కావాలనుకుంటామో తెలుసా? అదే కదా జీవితం అంటే. ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎంతో కఠినంగా ఉంటాయి, నీ ఊహకందని విధంగా ఉంటాయని నువ్వు తెలుసుకోవాలి. మీకు ఎప్పుడైనా సరే బలహీనుణ్ణి, నేను పేదవాణ్ణి, ఏమీ సాధించలేను అన్న భావన కలిగితే ఒక్క రాత్రి దోమ ఉన్న గదిలో నిద్రించి చూడండి. అంత బలహీనమైన దోమ కూడా మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతుందో మీకే తెలుస్తుంది. అప్పుడు మీకే అర్థమవుతుంది. అప్పుడు మీ బలం ఏంటో మీకే తెలుస్తుంది. మిమ్మల్ని మీరు చూసి మీ అంతట మీరే గర్వపడతారు. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడమే కదా అసలు సిసలైన గొప్ప విషయం అంటే. పొగిడి నిన్ను పాడు చేసే వారికన్నా నీ మంచి కోరి నిన్ను దండించేవారే కదా మిన్న, వాళ్లే కదా నీవారు. నీ బాధ్యతలను నువ్వు సరిగా గ్రహించినప్పుడు నీ ఆశయాలను పూర్తి చేసుకోవాలని పట్టు అనేది నీలో తప్పకుండా కనిపిస్తుంది. ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు. తిన్న ఆహారం 2 గంటల్లో అరిగినవాడు, లేదా పడుకున్న వెంటనే 5 నిమిషాల్లో నిద్ర పట్టేవాళ్లే సంతోషంగా ఉండగలరు. తెలివి తక్కువ వెధవలు నిజం తెలుసుకుంటారు, నిజాన్ని చూస్తుంటారు, అయినా సరే అబద్ధాన్నే నమ్ముతారు.
మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు. మోయవలసిన నలుగురిని సంపాదించే వాళ్ళు ఈ లోకంలో తగ్గిపోతూ ఉన్నారు. ఎంత విచిత్రమో కదా! ఎవరో మనల్ని గౌరవించడం లేదు అని బాధపడకండి. బట్టల షాప్లో ఒకరికి నచ్చక వదిలేసిన బట్టలు కూడా మరొకరికి చాలా బాగా నచ్చుతాయి. జీవితం కూడా అంతే. అందరికీ నచ్చాలని రూలే లేదు. నీ బాధ్యతలను నువ్వు సరిగ్గా గ్రహించినప్పుడు నీ ఆశయాలను పూర్తి చేసుకోవాలని పట్టు అనేది నీలో తప్పకుండా కనిపిస్తుంది. అర్థమైందా? ప్రేమంటే సూర్యుడిలా ఉదయించి సాయంత్రం అస్తమించేది కాదు. కళ్ళల్లో ఉదయించి కన్ను మూసేంత వరకు అస్తమించనిదే కదా ప్రేమ అంటే. విజేత ఎప్పుడూ కూడా విజయాలతో నిర్మింపబడడు. తన విశ్వాసాన్ని నిరంతరం నిలబెట్టుకోవడం ద్వారా తయారవుతాడని నువ్వు గుర్తుపెట్టుకో. అందమైన జీవితం వెతికితే దొరకదు. మనం నిర్మిస్తేనే కదా అది అందంగా తయారవుతుంది. మూర్ఖుల చేత ప్రశంసలు అందుకోవడం కన్నా బుద్ధిమంతుడి చేత తిట్లు తినడం ఎంతో మంచిది. గొప్ప పనులు చేయలేని వాళ్ళు చిన్న పనులు గొప్పగా చేయడం ద్వారా ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని వాళ్ళు పొందగలరు. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన అస్సలు ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం మాత్రం అస్సలు ఉండకూడదు. మన జీవిత ఆశయం జీవితాన్ని గడిపేయడం కాకూడదు, దాన్ని వృద్ధి చేయడానికి అయి ఉండాలి అని నువ్వు తెలుసుకో. అలా వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవైనప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడిన మనిషిగా జీవితాంతం నువ్వు గెలవగలవు. మంచి అలవాటులను దేవుడైనా అభినందిస్తాడు. చెడు అలవాట్లను సాటి మనిషి కూడా అసహించుకుంటాడని తెలుసుకో. అందుకే మంచి అలవాట్లను అనుసరించడానికి నిత్యం కూడా నువ్వు ప్రయత్నిస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. ఒకరిని బాధ పెట్టడం అంటే నీటిలో రాయి వేసినంత సులువు. కానీ వాళ్ళని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం అంటే నీటిలో నుంచి ఆ రాయి వెతికి తీసుకురావాల్సినంత కష్టం. అందుకే ఎవ్వరినీ బాధ పెట్టకండి. శృంగార జ్వాల నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. పవిత్రమైన స్త్రీ యొక్క భర్త ఈ మంటను ఆర్పలేకపోతే ఆ స్త్రీ ప్రత్యామ్నాయం కోసం వెతకడం ప్రారంభిస్తుంది. ప్రత్యామ్నాయం వేరే పురుషుడితో కూడా కావచ్చు. ప్రకటితం కాకున్న ప్రతి మనిషిలోనూ పరిపూర్ణత్వం అనేది ఉంటుంది. ఇష్టం, కోరిక నిన్ను మరొకరికి బానిసగా మారుస్తుంది. ఓపిక, ఆశయం నిన్ను ఎప్పటికైనా సరే మహారాజులా నిన్ను నిలబెడుతుందని తెలుసుకో. ఎక్కువగా ఎవ్వరి కోసం వేచి చూడకు. సమయం మనకు పూర్తిగా అనుకూలంగా ఎప్పుడూ ఉండదు అని నువ్వు గుర్తుపెట్టుకో. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావాల్సింది కేవలం మన అంగీకారమే కదా.
కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. ఇది వరకు మాట వల్ల మనిషికి విలువ ఉండేది. ఇప్పుడు డబ్బు వల్ల మాత్రమే మనిషికి విలువ ఉంటుంది. డబ్బు ఉంటేనే నీకు విలువ. మరణం అనగానే మనిషికి చెప్పలేనంత భయం. నిజానికి మనిషిలోని సర్వ భయాలకు మూలం మరణమే కదా. జీవితం నీకు ఏమిచ్చిందో సరిగ్గా గమనించగలిగితే జీవితం నీకు చాలా అందిస్తుంది. గుర్తుంచుకో, ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు కూడా ఉంటాయని నువ్వు తెలుసుకోవాలి. ఇది జీవిత సత్యం. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకి పంటలు పండవు కదా. కావలసిన వాళ్ళ కోసం కారణం లేకుండా కారే కన్నీటి చుక్కే చెబుతుంది ఆ వ్యక్తి నీకు ఎంత విలువైన వారో అని. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో, చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు అని నువ్వు గుర్తుపెట్టుకో. పరిచయాలు పాతబడే కొద్దీ ప్రవర్తన విసిగించవచ్చు, లేదా పలుకు మందగించవచ్చు. కానీ అంత మాత్రానికి బంధాలు పలుచబడినట్టు కాదు కదా. అలా ఎప్పుడూ అనుకోకు. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళందరూ నీతో ఉండడానికి అర్హత లేని వాళ్ళు అని నువ్వు గ్రహించాలి. మనం ఎవరికైతే ఎక్కువ విలువనిస్తామో వాళ్ళ దృష్టిలోనే చాలా చులకనైపోతాము. నిజమే కదా? ఏ బంధమైనా సరే మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు. ఎదుటి వాళ్ళు కూడా మన అని అనుకున్నప్పుడే కదా ఆ బంధం అనేది అక్కడ బలంగా నిలబడుతుంది. భగవద్గీతలో స్పష్టంగా ఉంది, నిరాశ చెందకు, బలహీనం నీ పరిస్థితులు మాత్రమే అని, నువ్వు కాదు అని తెలుసుకో. సంతోషం అనేది మనసు చెందే సంతృప్తిలో ఉంటుంది, అంతేకాని నీ చేతిలో ఉన్న విషయాన్ని అనుసరించి కాదు అని నువ్వు గుర్తుంచుకో. ఎన్నో సంవత్సరాలు బ్రతికే మనిషి పుట్టేప్పుడు ఏడుస్తూ పుడతాడు. ఒక్కరోజు బ్రతికే పుష్పము పుట్టేటప్పుడు నవ్వుతూ పుడుతుంది. ఎంత విచిత్రమో కదా. మరణం వచ్చేదాకా సరైన సమాధానం లేని ఒకే ఒక ప్రశ్న, ఎవరిని నమ్మాలి అని. శృంగారం ప్రతి మనిషికి చాలా అవసరం. ఎందుకంటే శృంగారం లేని వ్యక్తి మనశ్శాంతిని పూర్తిగా కోల్పోతాడు. గుర్తుంచుకోండి. నాకు తెలిసి బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. నిజమే కదా? అలాంటి సమాజంలోనే ఇప్పుడు మనం ఉంటున్నాము. పనితనం, సామర్థ్యం కలవారికి బాధ్యతలు ఇస్తే తప్పకుండా మంచి జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.